నమస్తే, news twenty four teluguకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
జగన్ ఆడే జగన్ నాటకాలు ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని, వైసీపీ నాయకుల వంకర బుద్ధి మారాలని దేవుణ్ణి కోరుకుంటున్నామని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి vasamshetty subhash పేర్కొన్నారు. రామచంద్రపురంలో మీడియా ప్రతినిధులతో మంత్రి మాట్లాడారు. రాష్ట్రంలో తుఫాను విలయ తాండవం చేసి పుట్టెడు కష్టంలో ఉన్న రైతుల పరామర్శల పేరుతో జగన్ జేజేలు కొట్టించుకుంటూ బల ప్రదర్శన చేస్తున్నారని విమర్శించారు. ప్రజల ప్రాణాలతో ఆటలాడుకునే నకిలీ మద్యం తయారు చేసి ప్రభుత్వ షాపుల్లోనే విక్రయాలు జరిపారని అన్నారు. సిట్ అధికారులు పక్కా ఆధారాలతో జోగి రమేష్ను అరెస్ట్ చేశారని అన్నారు. మరోపక్క జగన్ తన వికృత చేష్టలతో మతిభ్రమించి మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు.
ఆడవాళ్ళు కేసులు ఇరికించొద్దని చెప్పి మరి ఆయన మినహాయింపు ఇచ్చారని చెప్పి పొగడ్తలతో పొగిడాడు. జగన్మోహన్ రెడ్డి గారికి ఇన్ఫర్మేషన్ ఉండదు, ప్రెస్ ముందుకు వస్తారు. అలాగే మొన్న జనార్దన్ రావు అని ఏ వన్ ముద్దాయి ఈ లిక్కర్ తయారీలో, మా కల్తీ లిక్కర్ తయారీలో ఏ వన్ ముద్దాయి, అతనికి ఇతనికి అసలు పరిచయమే లేదు. ఆయన రెండు మొబైల్స్ తీసుకోండి, జగన్ జోగి రమేష్ మొబైల్స్ మీరు ఎంక్వైరీ చేసుకోండి అంటున్నాడు. ఈయన జోగి రమేష్ ఏమో నాకు పరిచయం ఉంది, మా ఇంటి దగ్గరలోనే చిల్లర కొట్టేస్తుంది, మీ అందరం జాన్ జిగిరి దోస్తులు మేము అని ఆయన చెప్తా ఉన్నాడు. వీళ్ళు ఒక మాట అనుకుని అబద్ధాలు చెప్పినా బాగుండేమో, ఒక మాట అనుకోరు పాపం. ఆయన ఒకటి చెప్తాడు, ఈయన ఒకటి చెప్తాడు, మరి చులకన అయిపోతున్నారు జనాల్లో. పదకొండు సీట్లు పరిమితం అయ్యారు. ఇలాంటి వ్యాఖ్యలు, ఇలాంటి వింత చేష్టలు, తుఫాను వచ్చిన పదిహేను రోజులకి వెళ్ళటం, జెండాలు కట్టించుకోవడం, జై జై చెప్పించుకోవడం, ఆ పూల వర్షం ఏంటండి? మనం ఎందుకు వెళ్తున్నాం? రైతులు బాధల్లో ఉన్నారు, వెళ్ళాడు, బాగానే ఉంది ఆయన, మళ్ళీ పూల వర్షం ఆయన మీద. ఈ పేడ ఆర్టిస్టులతో ఈ తతంగం అంతా చేసుకుని మరి ఆయన ఓదార్పు, రైతులను ఓదార్చి కష్టాల్లో ఉన్న వాళ్ళకి ధైర్యం చెప్పడానికి వెళ్ళాడా? ఈయన పూల వర్షం చదివించుకుని పులివెందుల పులి సింహం అని చెప్పించుకోవడానికి వెళ్ళాడో ఎవరికి అర్థం కావట్లేదు. ఈ జోగి రమేష్ అనే వ్యక్తి ముందు జగన్మోహన్ రెడ్డి అగ్రిగోల్డ్ బాధితులు మేము ఆదుకుంటామని ఆయన అప్పుల్లో ఉన్న మంత్రులందరూ కూడా గొప్ప గొప్ప వ్యాఖ్యలు చేశారు. మరి ఈయన జోగి రమేష్ గారు ఈ వెంటనే అగ్రిగోల్డ్ భూముల్ని స్వాహా చేయటం, వాళ్ళ కొడుకు పేరు మీద ఈయన పేరు మీద రాసుకోవడం, రెడ్ హ్యాండెడ్గా దొరకడం మీరు అందరికీ తెలిసిందే. ఇతను గతంలో కూడా కరోనా టైంలో కూడా ఇతను అనేక అవినీతి ఆరోపణలు ఇతని మీద ఉన్నాయి. అంటే అప్పుడు కూడా కరోనాలో చనిపోయిన పార్థివ దేహాల మీద చిల్లర ఏరుకున్నాడు ఇతను. మళ్ళీ ఈ జనార్దన్ రావు అనే వ్యక్తి వచ్చి అసలు సూత్రధారి మా బాసు జేఆర్ అంటే J R brand, Jogi Ramesh brand అని ఆయనే మా అధిపతి అని చెప్పి చెప్పడం జరిగింది. సాక్ష్యాలన్నీ కట్టుదిట్టంగా ఉండటం వల్లే అరెస్ట్ అయ్యారు. మరి ఈ జోగి రమేష్ అండ్ టీంకి కానీ జగన్మోహన్ రెడ్డి అండ్ టీంకి కానీ ఒక ఆచారం ఉంది, వెను వెంటనే కులం కార్డు తీసుకుని వస్తారు. అసలు సిగ్గుందా అని అడుగుతా ఉన్నాను. అవినీతి ఆరోపణలు ఏంటి, కులం కార్డు తీసుకురావడం ఏంటి? తప్పు చేసినోడు ఏ కులం ఏ మతం అని చూడకూడదు కదా. మళ్ళీ బీసీల మీద దాడి అంటారు. అసలు బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు ఉందా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి? బీసీ కార్పొరేషన్లు లేవు, ఏదో డమ్మీ కార్పొరేషన్లు పెట్టి దాంట్లో నిధులు వేయలేదు. గీత ఉపకులాలను పట్టించుకునేది లేదు. జోగి రమేష్ గారి కులం గీత ఉపకులాలను పట్టించుకున్నది అసలు వన్ పర్సెంట్ పట్టించుకున్న ప్రమేయం లేదు, పరిస్థితి లేదు. ఇన్ని చేసి మళ్ళీ బీసీ కార్డు, మళ్ళీ ఈయన విచిత్రం జోగి రమేష్ వాళ్ళ భార్యని వాళ్ళ పిల్లల్ని ప్రెస్ ముందు పెట్టి కన్నీరు, ముసల కన్నీరు, ఇదే టీవీ సీరియల్ లాగా ఆయన ఏదో మహాత్ముడిలాగా చేసి అన్నీనేమో అవినీతి, మట్టి మాఫియా, లిక్కర్ మాఫియా. మళ్ళీ ఇతనికి ఒక వెకిలి చేష్టలు కూడా ఉన్నాయి. ఇతనికి రా జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం పిచ్చి ఓగుడు అంతా వాగేవాడు. నేను పులిని, సింహాన్ని, మీ ఇంటికి వస్తాను, నీ ఇంటి మీద దాడి చేస్తాను, ఎవరో పిచ్చి కుక్కని, వాళ్ళు పిచ్చి కుక్కని, ఈ అన్ని వాగుళ్ళు వాగి జగన్కి జగన్మోహన్ రెడ్డికి ఇష్టం. అలా తిడితే ముసుగుసులు నవ్వులు నవ్వుకుంటాడు. కానీ ఆయన విమర్శించకూడదు. అందుకని విమర్శిస్తారనే ఆయన ఆ తప్పుల్ని ఎండగడతారనే అసెంబ్లీకి కూడా రావట్లే. ఏం జరుగుతుంది? వాళ్ళ జీ ఈ జేఆర్ ఈ జేఆర్ బ్రాండ్ అధినేత జోగి రమేష్ ఎక్కడ పడితే అక్కడ అవినీతి చేసి ఇటు అగ్రిగోల్డ్ భూములు, ఇటు ఈ కల్తీ మద్యం, వాళ్ళు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎలాగ చేసుకున్నాడు. ఈ గవర్నమెంట్లో కూడా ఏదో ప్రభుత్వం మీద బురద జల్లుదామనో కొంత సంపాదించుకోవడం తగ్గింది కాబట్టి ఆ సంపాదనలోనే పడ్డాడు పాపం. నాటుసారా కూడా కాయిస్తా ఉన్నాడు అతను. ఇంకా అతను గురించి ఈ రాష్ట్ర ప్రజలు చేదరించుకునే పరిస్థితి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా పాపం వెనకేసుకుని వస్తున్నారు. అతనికి కూడా వాటా ఉంటది కాబట్టి ఇంత పర్సంటేజ్ జోగి రమేష్ పంపాలి కాబట్టి పంపి ఉంటాడు.